లోకములో ఉన్న ప్రతి ఒక్క అలవాటుకు బానిసలైపోయి ఉండి వారి జీవితాలను పాడు చేసుకుని వచ్చిన వారు చాలా మంది ఉన్నారు. భయంకరంగా త్రాగుడికి బానిసలైపోయి ఉన్నారు. భయంకరంగా వ్యభిచారానికి బానిసలైపోయి ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, అనేకమైన అలవాట్లకు బానిసలైపోయి ఉండి వారి జీవితాలను ఏం చేసుకున్నారంటే పాడు చేసుకుంటున్నారు. వారి ఇంటిలో భార్య బిడ్డలు ఏడుస్తున్నా సరే, వారి బిడ్డలో మనశ్శాంతి లేకపోయినా సరే, వారి కుటుంబంలో నెమ్మది లేకపోయినా సరే, ఆ వ్యక్తి దేనికైతే ఏ తాగుడికైతే బానిస అయిపోయి ఉన్నాడో ఆ తాగుడు వైపు చూస్తున్నాడు. కానీ నేను కట్టుకున్న భార్య వైపు చూడాలి, నేను కన్నా ఆ బిడ్డల వైపు చూడాలి, వారిని నేను సంతోషంగా ఉంచాలి అని అనుకోని ఆలోచనకి ఏ తాగుబోతుడు కూడా రాదు. ఎందుకు తెలుసా? వారు ఆ తాగుడికి బానిస అయిపోయి ఉన్నాడు. నువ్వు మానాలనుకుంటావు కానీ మానలేవు. నువ్వు ఎప్పుడైతే యేసు వైపు చూస్తావో నీకున్న ఆ చెడు అలవాటుని ఏం చేయగలుగుతావంటే మానగలుగుతావు. నీ అంత నువ్వు మానలేవు, కానీ నీ లోపల ఉన్న యేసయ్యే ఆ త్రాగుడిని మానిపించ చేయగలుగుతాడు. నువ్వు వ్యభిచారానికి బానిసై ఉంటే ఆ వ్యభిచారాన్ని కూడా దేవుడు మానిపించగలిగిన వాడుగా నిన్ను తయారు చేస్తాడు. నువ్వు ఏ సువార్త అయితే నమ్మి విశ్వాసిస్తావో అదే సువార్తని నీ నోటి ద్వారా అనేక మందికి తెలియపరిచే విధముగా దేవుడిని నిలబెట్టుకుని వాడుకునే వాడుగా ఉంటాడు.